చాలాసార్లు ఇంట్లో తల్లిదండ్రులు తిడతా ఉంటారు, నువ్వెందుకు పనికిరావు, పనికిరాని ఎదవ్వే, ఏదైనా పని చూసుకోరా అంటారు. అంటే పనికిరావు అంటే ఏ పని చేయడు అని అర్థం. అంటే పనికి రారు, ఆడెందుకు పనికిరాడు, ఏ పనికి కూడా రాడు అని దాని అర్థం. అలాంటి వాళ్ళనే పనికిరారు అంటారు. అయితే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే తేల్చింది ఏంటి అంటే, ఇలాంటి ఎందుకు పనికి రాకుండా ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో 1.5 కోట్ల మందికి పైగా ఉన్నారట. ఇప్పుడు ఈ మధ్యన సచివాలయాలు వాళ్ళు సర్వేలు చేస్తున్నారు ఇంటింటికి వెళ్ళి, ఇంట్లో ఖాళీగా ఎవరు ఉన్నారు, ఉద్యోగం లేకుండా ఎంతమంది ఉన్నారు, ఇంట్లో కంప్యూటర్ల ముందు ఎంతమంది ఖాళీగా కూర్చుంటున్నారు, సంపాదించకుండా ఎంతమంది ఉన్నారు. ఒక రకంగా సంపాదించలేని వాళ్ళు నిరుద్యోగులు అంటారు. బయట చాలా అవకాశాలుండి కూడా ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చుంటున్న వాళ్ళని ఏ పని చేయని వాడే అంటాడు. అంటే ఇతను ఎందుకు పనికిరాడు, ఏ పనికి రాడు అనే అంటారు. అంతే, పనికి రాడు అంటే ఏ పనికి రారు, పని చేయడానికి రారు అని కూడా ఇక్కడ అర్థం అనమాట. ఇప్పుడు ఇదే అంటే వీళ్ళు మరి పనికొస్తారా అంటే ఏదైనా పనిస్తే చేస్తారా, ఆ పని వచ్చి చేస్తారా? ఇప్పుడు చాలామంది అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ స్విగ్గీలు జొమాటోలు వచ్చేసిన తర్వాత కష్టపడి సంపాదించాలనుకునే వాడికి పని అయితే కొదవలేదు, ఏదో పని దొరుకుతుంది కష్టపడాలి అని అనుకుంటే. లేదు నేను ఇంట్లో కూర్చునే సంపాదించాలనుకునేవాడు కూడా ఇంట్లో కూడా కూర్చునే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చాలానే ఉన్నాయి, చేసుకోవచ్చు. అభిబే నాకు ఒళ్ళంతా బద్ధకమే, నేను ఎప్పుడు పడుకునే ఉంటాను, తినేసి పడుకుంటాను, తిరుగుతాను అనుకున్న వాడికి ఎన్ని పనులు ఉన్నా సరే అప్పుడు నిజమైన పనికిరానివాడు అవుతాడు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ లెక్క అనుకోవాలా? ఏది ఏమైనా సరే ఇప్పుడు తాజాగా చాలామంది డిగ్రీలు చేసి ప్రభుత్వం ఉద్యోగాలే కావాలనుకుంటున్నారట చాలామంది. వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు చేయరట. అయితే వీరికి టెక్నికల్గా నాలెడ్జ్ ఉండదు కాబట్టి వాళ్ళకి తగినట్లు నైపుణ్య శిక్షణ అయితే ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేలాగా చేసే ఆలోచన కూడా ఇప్పుడు ప్రభుత్వం చేస్తుందట. అలాగని చెప్పి వీళ్ళ నిరుద్యోగులుగా చెప్పి రేపొద్దున వీళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తా కూర్చుంటే అవుతుందా? ఏపీ ప్రభుత్వ సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ మధ్యన ఇంటింటే ఒక సర్వే అయితే జరిపించారు. ఈ సర్వేలో ఇలాంటి షాకింగ్ విషయాలు వచ్చినాయి. ఏపీ జనాభా 5 కోట్లు పైగా ఉంటే అందులో ఏ పని పాట లేని వారు 1,56,00,000 మంది ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చాయి. ఏపీలోని మొత్తం 26 జిల్లాల్లో 2.67 కోట్ల నుంచి వివరాలు సేకరిస్తే అందులో ఈ నెంబర్ వచ్చిందట. ఇక ఈ జాబితాలో అత్యధికంగా అనంతపురం జిల్లాలో 7.24 లక్షల మంది ఉన్నారట. వాళ్ళు నిరుద్యోగులని చెప్తున్నారు. అత్యల్పంగా చూస్తే కనుక పార్వతీపురం మన్యం జిల్లాలో 3.38 లక్షల మంది ఉన్నారు. మిగతా జిల్లాలు చూస్తే పల్నాడు జిల్లాలో 5.87 లక్షల మంది ఉంటే ఇతర జిల్లాల్లో ఇదే తీరున 3 నుంచి 5-6 లక్షల మంది సగటున నిరుద్యోగులుగా తేలారు. ఏదేమైనా సరే మరి వీళ్ళకి ఇప్పుడు అవకాశాలు ఇస్తే చేస్తారా, ఉద్యోగాలు చేస్తారా? అబ్బెబ్బే మేము ఏం చేయము, నెల నెల మాకు నిరుద్యోగ భృతి ఇచ్చేయండి, ఇంట్లో కూర్చుని తిని మేము ఏదో రకంగా బతికేస్తామంటారా? అసలు అలాగా ఏ పని పాట లేని వాళ్ళు, పనికిరాని వాళ్ళు ఇప్పుడు లెక్క తీశారు. వాళ్ళ కోసం ప్రభుత్వం ఏదో చేయాలనుకుంటుంది. మరి వాళ్ళు కూడా అలా అనుకుంటే బాగుపడతారు.